ఇలా ఫోటో తీసుకున్నారు, కట్ చేస్తే మీరు తమ్ముడు ఫ్రెండ్ సంథింగ్.
ఇప్పుడు యా, తమ్ముడు అండి. ఇది ఇక్కడేనండి, మా పక్క గెస్ట్ హౌస్లో. మన ఫస్ట్ నాన్నగారిది ఇక్కడ హైదరాబాద్లో. ఇంకా షిఫ్ట్ అయిపోదాం చెన్నై నుంచి ఫ్యామిలీ అనుకున్నప్పుడు సరే ఫస్ట్ హౌస్ కడదామని ఇక్కడ కట్టారండి. నైంటీ ఫోర్ నైంటీ సిక్స్ అనుకుంటండి I guess house. అప్పుడు హలో బ్రదర్ ఆ టైం షూటింగ్ జరుగుతుందండి. సో నేను నాగార్జున గారు ఆ, అంటే నాకు ఇష్టం అని బాగా నాన్నగారు తెలుసండి. ఆయన అంటే భోజనం చేస్తున్నారు, తర్వాత చేసుకుందాం, లేదు లేదు మన భోజనం చేసిన తర్వాత వెళ్ళిపోతారు ఆయన, నాకు ఇప్పుడే చేయంటే నాన్నగారు తీసుకెళ్ళి పరిచయం చేశారండి. మా అబ్బాయి అండి మీ ఫ్యాన్ అంటే అప్పుడు ఇక్కడే బయట ఆ లాన్లో ఆయన భోజనం చేస్తున్నారు, అప్పుడు తీసుకున్న ఫోటో అండి. మొన్న కూడా ఆయన చూసి ఆ, అంటే it's like అప్పుడు ఇంత ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఇలాంటి వాడు నాతో మళ్ళీ ఇప్పుడు ఇద్దరం కలిసి చేస్తున్నాం అని ఆయన కూడా నాన్నగారి గురించి ఫోటో గురించి నవ్వుకున్నాను కొంతసేపు. అదే
యాక్చువల్లీ తమ్ముడు అని పిలిచారు కదా అప్పుడు ప్రమోషన్స్లో కూడా, నా తమ్ముడు అని చెప్పి పిలిచారు.
అవును అవునండి.
ఎప్పుడైనా తమ్ముడు అని నిజంగా అన్న అని పిలిచారా మీరు సెట్స్లో ఎప్పుడన్నా ఒకసారన్నా?
ఆ, లేదు సారేనండి, నేను ఎప్పుడైనా ఆయన ఆయన నరేషన్ పిలిచారు మీ సార్ అని.
సరే.
ఎందుకంటే అది చిన్నప్పుడు నేను తెలుసు కదండి, నేను వారసుడప్పుడు కానివ్వండి, ఆవిడ మావిడే, లేకపోతే హలో బ్రదర్ ఈ షూటింగ్లకి వెళ్ళి వెళ్తూ ఉండేవాడిని కదండి. సో he knows that. అంటే అంటే వెళ్ళి అంత అంటే నాకేమవుతుందంటే మనకు బాగా ఇష్టమైన వాళ్ళని సడన్గా చూస్తే షాక్ అయిపోతాను, నోట్ల నుంచి మాట రాదు. బట్ వారసుడప్పుడు అలా ఉంటుందండి. బట్ హలో బ్రదర్ దాని తర్వాత ఆవిడ మావిడప్పుడు వెళ్ళి hello sir, hi sir, morning sir, ఇంతే. అంతవరకు దాని తప్ప ఎక్కువ మాట్లాడేవాడిని కాదండి. మొన్న బాగా మాట్లాడుకున్నది మొన్న నా స్వామి రంగ సెట్లోనేనండి ఎక్కువ.
Okay okay.